నమస్కారం, నా పేరు డాక్టర్ సందీప్ వర్మ. నేను consultant neuro surgeon, PACE Hospital, Hyderabad hitech సిటీలో వర్క్ చేస్తున్నాను. ఈ రోజు మనం నడుములో ఉన్న డిస్క్కి కీహోల్ సర్జరీ గురించి తెలుసుకుందాం. కీహోల్ సర్జరీ అంటే పెద్ద పెద్ద ఘాట్లు కాకుండా చిన్న చిన్న కోతలతోటి ఆపరేషన్ చేయటం. లంబార్ డిస్క్ అనగా నడుములో డిస్క్ జారినప్పుడు కీహోల్ సర్జరీ అవసరం పడుతుంది. కీహోల్ సర్జరీ ద్వారా పెద్ద పెద్ద ఘాట్లు కాకుండా చిన్న చిన్న కోతలతో, ఒకటి కానీ రెండు కోతలతోటి మనం పోయి ఆ డిస్క్ని తీసేయచ్చు. సాధారణంగా కీహోల్ సర్జరీ అంటే 1 కానీ 2 సెంటీమీటర్ల కన్నా తక్కువ కోత పెట్టి ఒక స్పెషల్ ట్యూబ్స్ కానీ ఎండోస్కోప్స్ వాడి చేస్తారు. దీంట్లో ఆ ట్యూబ్ కానీ ఎండోస్కోప్ కానీ పెట్టి డైరెక్ట్గా డిస్క్ దగ్గరికి వెళ్ళి డిస్క్ తీసేస్తారు. దీని ద్వారా పక్కనుండే ఎముక కానీ కండకు కానీ డ్యామేజ్ తక్కువ అవుతుంది. నార్మల్గా వెన్నుపూస డిస్క్కి ఒక లెవెల్ కానీ రెండు లెవెల్ కానీ అయితే కీహోల్ సర్జరీ 1 గంట నుంచి 2 గంటల్లోపు అయిపోతుంది. కీహోల్ సర్జరీ ముందు ఇబ్బంది కనుక్కోవడానికి ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్ చేస్తారు. దాంతోపాటు నార్మల్గా రొటీన్ బ్లడ్ టెస్ట్లు చేస్తారు ఆపరేషన్కి ముందు. కీహోల్ సర్జరీ వెన్నుపూసలో డిస్క్ ఒక లెవెల్ కానీ రెండు లెవెల్ కానీ ఉన్నప్పుడు చేస్తారు. నార్మల్గా మనం రోజు మందులు వేసుకున్నా, ఫిజియోథెరపీ చేసినా తగ్గకపోయినా, విపరీతమైన నొప్పి, కాల్లో వీక్నెస్, మూత్రం మలం యొక్క ఇబ్బంది ఏర్పడినా కానీ నడుము డిస్క్ వల్ల కీహోల్ సర్జరీ చేయొచ్చు. కీహోల్ సర్జరీ తోటి రిస్క్ చాలా తక్కువ ఉంటుంది. ఏముండొచ్చు అంటే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సు, బ్లీడింగ్, పుండు మానకపోవటం, డిస్క్ మళ్ళీ రావటం, నొప్పి మళ్ళీ రావటం అవకాశం ఉంది. కానీ ఇవి normal disc surgery, open surgery కన్నా కీహోల్ తోటి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. నడుములో డిస్క్ జారినప్పుడు కీహోల్ సర్జరీ చేస్తే ఉండే అడ్వాంటేజెస్ ఏంటంటే ఆపరేషన్ తర్వాత నొప్పి తక్కువ ఉంటుంది, తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు, తొందరగా మన పని మనం చేసుకోవచ్చు, ఇన్ఫెక్షన్ అవి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. 1 నుంచి 2 రోజుల్లో హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళిపోవచ్చు. నార్మల్గా లంబార్ డిస్క్ కేసుకి కీహోల్ సర్జరీ సక్సెస్ రేటు 95 నుంచి 99% ఉంటుంది. కీహోల్ సర్జరీ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు: బరువు ఎత్తకపోవటం, ఎక్కువగా ఎక్సర్సైజులు విపరీతంగా చేయకపోవటం, డాక్టర్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ పాటించటం, వూండ్ గాయానికి డ్రెస్సింగ్ చేసుకోవటం. కీహోల్ సర్జరీ తర్వాత ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.